స్కూల్కి దానంగా ఇచ్చిన స్థలాన్ని కొంతమంది ప్రైవేటు వ్యక్తులకి అమ్మేసి లేఅవుట్లు వేయడానికి ప్రయత్నిస్తే అదే స్థలానికి మేమందరం అఖిలపక్ష పార్టీలు అందరం వెళ్ళి దాన్ని ఆపడం జరిగింది. ఆపిన తర్వాత మరలా కూడా మేము కోర్టుకు వెళ్ళాం. కోర్టుకు వెళ్ళి ఆ స్థలం ఇప్పుడు కోర్టులో ఉంది. ఫెన్సింగ్ వేస్తే పోలీస్ సపోర్ట్, గవర్నమెంట్ సపోర్ట్తో మేము ఫెన్సింగ్ అంతా కట్ చేయించడం జరిగింది. అటువంటి వ్యక్తులతో జర్నీ చేయడానికి ఇష్టం లేకే నేను జనసేన పార్టీ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేయడం జరిగింది.
ఒక వరలో రెండు కత్తులు ఎముడవు. నా ప్రత్యర్థిని పార్టీలోకి తీసుకొస్తే నేను బయటికి వెళ్ళిపోతా. ఇలాంటి సన్నివేశాలు అన్ని రాజకీయ పార్టీల్లో చోటు చేసుకుంటాయి. దోసూరు పంచాయతీలో ఆర్మీ ఉద్యోగి గండిపోయిన రామునాయుడు ఆవేదన ఇదే. ఇటీవల చేరికతో యలమంచిలి నియోజకవర్గంలో గ్లాసు నిండింది. ఇప్పుడు పొంగి పొర్లుతుందా? కొత్త నీరు చేరేసరికి పాత నీరు బయటికి పోతుందా? మూడు పార్టీల నాయకులు, వైఎస్ఆర్సీపీ అసమ్మతి వర్గం, కాపు సామాజిక వర్గ అభిమానులంతా గ్లాసులోకి చేరారు. గ్లాసు ఇరుకుగా ఉందని ఎమడలేక బయటపడుతున్నారా? దోసూరుకు చెందిన ఆర్మీ ఉద్యోగి రామనాయుడు వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన పార్టీలోకి చేరారు. ఇటీవల అదే పంచాయతీకి చెందిన ఎమ్మెల్యే అసమ్మతి వర్గీయుడు నర్మల రామకృష్ణ జనసేన తీర్థం పుచ్చుకున్నారు. రామకృష్ణ వస్తే నేను ఉండలేనని రామనాయుడు వైఎస్ఆర్సీపీకి తిరిగి వెళ్లిపోయాడు. ఒకప్పుడు ప్రత్యర్థులుగా పోరాడడం, ఇప్పుడు కలిసి పనిచేయమంటే ఎలా సాధ్యమని రామనాయుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నా పేరు కెప్టెన్ జి రామునాయుడు, దోసూరు పంచాయతీ, గండివానిపాలెం. రెండు వేల పద్నాలుగులో ఇండియన్ ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుంచి ఇంతవరకు కూడా నేను అదే పార్టీలో ఉన్నాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇరవై రోజుల క్రితం జనసేన పార్టీలో చేరడం జరిగింది. జనసేన పార్టీలో చేరటానికి కారణం మా దోసూరు ప్రెసిడెంట్ రామకృష్ణ ఏ పార్టీలో ఉన్నాడో ఆ పార్టీలో మాకు నాకు చేయటానికి తనతో జర్నీ చేయటానికి ఇష్టం లేక నేను జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యాను. జనసేన పార్టీలో జాయిన్ అయినప్పుడు సుందరపు విజయ్ కుమార్ గారితో ఒక కండిషన్ మీదే నేను వెళ్ళాను. రామకృష్ణని జనసేన పార్టీలో తీసుకోవాలంటేనే నేను ఈ పార్టీలో జర్నీ చేస్తాను, లేదంటే నేను జాయిన్ అవ్వను అంటే అతను ఆ రోజు మాట ఇచ్చారు. లేదు నాయుడు గారు, ఆర్మీ వాళ్ళు అంటే మాకు చాలా అభిమానం, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆర్మీ వాళ్ళు అంటే సైనికులు అంటే చాలా అభిమానం, మీకు చాలా గుర్తిస్తాం, మేము చాలా మర్యాదగా ఇస్తాం, మీ ఆర్మీ వాళ్ళని మేము తప్పకుండా గౌరవించి ఈ పార్టీలో కంటిన్యూగా మీకు అన్ని విధాలుగా మేము సేవలు అందిస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నేను నచ్చి పార్టీలోకి వెళ్ళాను. పార్టీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం మీటింగ్లో చెప్పారు, ముందు నాకు దేశం, తర్వాత నా రాష్ట్రం, తర్వాత నా నా నియోజకవర్గం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. పార్టీ ఆశయాలు అయితే బాగానే ఉన్నాయి, కానీ లోకల్లో కొంతమంది లోకల్ నాయకుల వల్ల పార్టీ ఇక్కడ సమంగా లేదని నేను నా అభిప్రాయం. రామకృష్ణ ఎప్పుడైతే పార్టీలో తీసుకున్నారో నేను మళ్ళా తిరిగి నా సొంత గూటికి వచ్చేద్దామని చెప్పి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. రామకృష్ణ పంచాయతీలో కొన్ని కొన్ని తప్పుడు పనులు చేశారు. ఒకటి, హై స్కూల్ స్థలం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆ స్కూల్ కోసం అని చెప్పి పంతులు పంతులు గారు ఆ టైంలో విరాళంగా ఇచ్చారు. ఆ స్థల రెండు ఎకరాలు సుమారు విరాళంగా ఇచ్చారు. ఆ స్థలాన్ని రామకృష్ణ వేరే ప్రైవేట్ వ్యక్తులకి అమ్మటానికి ప్రయత్నం చేశాడు. కానీ మేమందరం అఖిలపక్ష పార్టీలన్నీ కలిసి మేము ఆ స్థలాన్ని అడ్డుకోవడం జరిగింది. అటువంటి వాళ్ళు ఉన్న పార్టీలో నాకు ఉండడం ఇష్టం లేక ఈరోజు నేను పార్టీ మళ్ళా వైఎస్ఆర్ పార్టీ నా సొంత పార్టీలోకి వచ్చాను.